హలో అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఇలా ఇక్కడ సంత పెట్టా అనుకుంటున్నారా, చీరల సంత పెట్టా అనుకుంటున్నారా? ఎందుకంటే చాలా తక్కువ ధరలో అదిరిపోయే ఆఫర్లో మీ ముందుకి మంచి సాటిన్ ప్లెయిన్ శారీస్, అదే విధంగా digital and with Kalamkari print, రెండు కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఓపెన్ చేసి ఇది చూపిస్తాను, మీకు తెలుస్తుంది. కింద చూడొచ్చు, మొత్తం రోజెస్ అన్ని డిజిటల్లో వచ్చినాయి, రోజ్ ఫ్లవర్ కాంబినేషన్ విత్ పైన వచ్చేసి Kalamkari prints. Come on Instagram influencers, మంచి శారీస్ వచ్చాయమ్మా, అది కూడా విత్ ఇన్ the budget లో. కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 900. కానీ స్పెషల్ ఆఫర్ ఏంటనుకుంటున్నారు? Just for 700 rupees with free shipping వచ్చేస్తున్నాయి మీ దగ్గరికి అంతే. చూసారా, కలర్స్ అయితే అన్లిమిటెడ్ గా అద్భుతంగా చాలా బాగా అనిపించాయి నాకైతే. అన్లిమిటెడ్ ఎందుకనంటే కలర్స్ అన్ని కూడా మంచి మంచి అన్లిమిటెడ్ కలరే ఒక్కొక్కటి. పీచ్ చూసారా, అదిరిపోయింది మొత్తం శారీ అంత ప్లెయిన్ శారీ, బ్లౌజ్ వచ్చి. ఫస్ట్ ఇది చూడండి, ఇది ఎంత బాగుందో, ఒక ఊపు ఊపేస్తుంది ఇప్పుడు ఈ కలర్. ఇది కట్టుకుని కనుక మీరు రీల్స్ చేస్తే చేస్తారా రీల్?
చెప్పాలి కదా మేడం మీరు నాకు.
ఏమో
నేను ఫ్రేమ్లోకి తెచ్చేదాన్ని కాదు మీరు చెప్పుకుంటాను.
అబ్బా, మంచి లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది కదా. అండ్ మంచి grey colour, greyish blue, navy blue కూడా కాదు, గ్రేయిష్ బ్లూ, అదిరిపోయింది ఇది కూడా. ఇదేంటంటారు చెప్పు, ఏం colour? Shimmer colour, gold shimmer type లో వస్తుంది అనమాట. యాజ్ it is మీకు క్యాటలాగ్ లో ఉన్న సారీ 700కి ఇంత మంచి శారీసా చూసుకోవచ్చు. ఇది ఒక కైండ్ ఆఫ్ ఇంగ్లీష్ కలర్ అండి, రోజ్ ఏమంటారు దీన్ని,
తెలీదు మేడం, మీరు నన్నే అడగండి మేడం కలర్స్ గురించి.
ఇది different kind of matte finishing లో ఉంది. శారీస్ అన్ని కూడా మ్యాట్ ఫినిషింగ్ లోనే ఉన్నాయి.
ఏ కలర్
సంపంగి రంగు
అంటే మేడం సంపంగి అంటే మేడం
చెప్పు, సంపంగి ఫ్లవర్ తెలీదా?
అది ఎట్లా ఉందంటే లిప్స్ అంటారు,
నివ్విన సంపంగి రంగు, పచ్చి సంపంగి రంగు కాదు.
అదేంటో కూడా తెలియదు.
అమ్మో కలర్ తిట్టుకుంటారు వాళ్ళు. ఇది కైండ్ ఆఫ్ డార్క్ గోల్డ్ అట్లా.
ఇది నెయిల్
చెప్పు, నేను పోలిష్ కలర్
పాలిష్ కలర్ అది. అదే ఈ కలర్ ఉంటదిగా మీ దగ్గర
ఏదో కలర్ ఇది మీకు విజిబిలిటీగా ఉంది కదా,
కనిపిస్తుంది కదా.
Lux green colour.
No ma'am,
ఏది మేడం చెప్పు? ఇది కొంచెం డార్క్ గ్రీన్
ఇది లైట్, ఏది లైట్ కూడా బాగుంది.
ఇలా అండి.
Maroon, pink.
Pink,
ఇప్పుడు ఇది colour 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 what colour do you want అంటే సరిగ్గా కలర్లు కూడా చెప్పలేరు వీళ్ళు. అంటే ఇవి కూడా అలానే.
చింతపండు రంగు, గోరింటాకు రంగు ఇవి వస్తాయి.
సో ఇది ఫైనల్ గా చాలా బాగుంది.
చాలా బాగుంది,
700 రూపీస్ కి మీకు వచ్చేస్తుంది అంటే ఎక్కడొస్తాయి అంత తక్కువ కాస్ట్ కి? సారీ కూడా ఎంత బాగుంది తెలుసా, అసలు ఎంత
మెరిసిపోతుంది. మీకు తెలుసు, మీకు కనిపిస్తుందో లేదు వీడియో.
ఒక డిజైనర్ లా ఉంటుంది చీర అయితే వేసుకుంటే, విత్ బ్లౌజ్ తోటి పేరప్ చేసుకుంటే మొత్తం. అదేంటది సౌందర్య గారి సాంగ్ ఉంటుంది చూడు, అసలు ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు.
అందరూ ఒక మూడు మూడు కలర్స్ ఆర్డర్ చేయాలన్నమాట. సేమ్ అదే రీల్ కావాలంటే. లో బడ్జెట్ బాగుంది.
విత్ లో బడ్జెట్ లో సారీస్, లో బడ్జెట్ సారీస్ ఎంత బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేశారా? లేదు కదా, కానీ మా దగ్గర చాలా బాగుంటాయి. ఓకే, వెంటనే వీటిని కనుక పర్చేస్ చేయాలంటే 7893846466 కి స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తే మా స్టాఫ్ మీ వరకు తీసుకొచ్చిస్తారు. ఎలా అంటే వీడియో కాల్ చేసి మీరు ఓకే చేసిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ లేదంటే ఫోన్పే చేశారు అంటే then మీ వరకు వచ్చేస్తుంది అనమాట.
మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకోటి ఏంటంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అన్నిటికన్నా కమెంట్స్ ఇంపార్టెంట్. నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా, నెగిటివ్ అయితే దుమ్ము దులిపేస్తాం, పాజిటివ్ అయితే will take your love.
Lots of love.
Thank you, bye.